ఇంట్లోకి అడుగు పెడుతూనే గుమ్మానికి ఎదురుగా వినాయకుని విగ్రహం కనిపిస్తే అదృష్టం అని చాలా మంది నమ్ముతారు. ఇంటికి ముందు విఘ్నేశ్వరుడు కాపలా ఉంటే సమస్యలు దూరమవుతాయని కొందరు భావిస్తారు. కానీ vastu పండితుల మాట ప్రకారం ఇది పెద్ద తప్పే అంటున్నారు. ఎందుకంటే గణేశుడు ద్వారపాలకుడిగా ఉన్నప్పుడు ఎదురైన పరిస్థితులు పౌరాణికంగా కూడా శాస్త్రపరంగా కూడా కొంత ప్రతికూల ఫలితాన్నే ఇస్తాయని చెబుతున్నారు. పార్వతీదేవి స్నానానికి వెళ్తూ తన ముద్దుల కుమారుడు గణేశుణ్ణి ద్వారం వద్ద నిలబెట్టి లోపలికి ఎవ్వరూ రాకుండా చూసుకోమని చెప్పిందని పురాణం చెబుతుంది. శివుడు వచ్చినప్పుడు వినాయకుడు అడ్డగించినందున అతని తల నరికి చివరికి ఏనుగు తలతో గణేశుణ్ణి తిరిగి జీవింపచేశాడు. ఈ ఘట్టం వినాయకుడి జీవితంలో బాధనిచ్చిందని భావించి ద్వారపాలకుడిగా పెట్టడం vastu ప్రకారం శుభం కాదని చెబుతున్నారు పండితులు. ఇంటి గుమ్మం నుంచే శుభశక్తి లోపలికి వస్తుంది. గుమ్మానికి నేరుగా వినాయకుడు ఉంటే ఆ శక్తి ఇంట్లోకి వెళ్లకుండా అడ్డంగా నిలబడినట్లు అవుతుందని vastu శాస్త్రం చెబుతోంది. విఘ్నహర్త ఇంట్లోకి వెళ్లి సమస్యలను తొలగించాలి, కానీ బయటే ఆగిపోవడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. గణపతిని పూజా గదిలో ఈశాన్యం లేదా తూర్పు వైపున పెట్టడం శ్రేష్టమని అంటున్నారు. ఇంటి హాల్లో పెట్టాలంటే ఉత్తరం లేదా తూర్పు గోడను ఎంచుకోవాలి. చిన్న విగ్రహం ఉంటే బాగుంటుంది. మట్టి లేదా ఇత్తడితో చేసిన విగ్రహాలు మేలైనవి. చదువుకునే డెస్క్, ఆఫీస్ క్యాబిన్లోనూ చిన్న గణేశుడు సౌఖ్యాన్ని ఇస్తాడు. కానీ పడక గది, బాత్రూమ్, గుమ్మానికి ఎదురుగా మాత్రం విగ్రహాన్ని పెట్టకూడదు. ఇక పగిలిన విగ్రహాలు ఇంట్లో ఉంచకూడదు. ఎల్లప్పుడూ శుభ్రమైన స్థలంలో ఎత్తుగా పెట్టాలి. నేలపై నేరుగా ఉంచకూడదు. ఇలా vastu చిట్కాలను పాటిస్తే వినాయకుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. మరి ఇప్పటికైనా గుమ్మానికి ఎదురుగా ఉన్న విగ్రహం ఉంటే సరైన స్థలానికి మార్చేయండి.